Audio, Audio Jungle. Audio Jungle.
మహాలయ అమావాస్య సందర్భంగా ధనుసు రాశి వారు ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన అర్ధాష్టమ రాహు దోషాలు తొలగించుకొని పితృదేవతల ఆశీస్సులు ఎలా పొందుతారో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ, యో, భ, బి, బు, ధ, బ, డ, బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. అంటే గతించినటువంటి పెద్దవారందరికీ వారికి తృప్తికరమైనటువంటి ఆహార నైవేద్యాలను ఏర్పాటు చేసుకొని నల్ల నువ్వులు దర్భను వదిలేసి యథాశక్తిగా శనగపప్పుతో కూడుకున్నటువంటి భక్ష్యాలు కానీ, పాయసాలు కానీ, ఉండ్రాళ్ళు కానీ పాయసం లాంటిది చేసి సునకపు మహారాజు గారికి ఎరక కుక్కకు ఏర్పాటు చేయడం, అలాగనే కాకులకు ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం, బ్రాహ్మణులకు పసుపు రంగు వస్త్రాలను తెలుపు రంగు వస్త్రాలను దానం చేయించడం, ప్రవహించే నీటిలో నవధాన్యాలను చల్లడం, గోవుకు శనగపప్పుతో కూడుకున్న పదార్థాన్ని ఆవుకు ఆహారంగా ఏర్పాటు చేయడం వలన పితృదేవతలు వారి రూపంలో, గోవు రూపంలో, బ్రాహ్మణుడు రూపంలో, కాకి రూపంలో, సునకపు మహారాజు రూపంలో సేవించడం వలన పెద్దవారి యొక్క ఆశీస్సుల చేత అనుకుంటున్న అన్ని పనులలో ధనుసు రాశి వారు విజయానికి సొంతం స్వాగతం పలకడానికి ఇది ఒక వేదిక అని చెప్పి గమనించాలి. వీరికి తృతీయంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులతో అన్నదమ్ములతో విభేద పరిస్థితులు, అర్ధాష్టమ రాహు, మీరు ఎవరైతే బాగా నమ్ముతారో మీ తల్లిదండ్రులని, అత్తమామలని, బావమరుదులని, ఆడపడుచులని చెప్పి నావాలు నావాలని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ వారేమనుకుంటున్నారయ్యా అంటే నీ దగ్గర ధనం ఉన్నంత వరకే మీరు వారి వారు. ఒక్కసారి మీ దగ్గర ధనం అయిపోయిందని క్షణం తెలుసుకోగానే మీరు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ రావడం, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం, నేను అక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నాను అని చెప్పి మాయ మాటలు చెప్పే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక సమయాన్ని, ధనాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగితే ధనుసు రాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించగలగాలి. ఆరవ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన రుణ సమస్య, రోగ సమస్య, శత్రు సమస్య పొంచి ఉన్నాయి. ఉద్యోగంలో మార్పులు, స్వల్పమైన ఆటంకాలు అనేకంగా ఉన్నాయని చెప్పి గమనించాలి. సప్తమంలో కుజుడు సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, దూరవాయు ప్రయాణాల మధ్య అనేక అవరోధాలు పొంచి ఉన్నాయి. నమ్మకమే జీవితం. నమ్మకం లేని చోట భార్యాభర్తలు ఉండలేరు, ప్రేమికులు ఉండలేరు, పార్ట్నర్షిప్ జీవన విధానాన్ని పొందలేరు అని చెప్పి కూడా గమనించగలగాలి. కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. పంచభూతాలతో నీటితో చెలగాటమాడవద్దు, యంత్రాలతో చెలగాటమాడవద్దు. పై అధికారులతో, సహ ఉద్యోగస్తులతో, కింది స్థాయి ఉద్యోగస్తులతో గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోగలిగితే ఇంతకు మించిన గౌరవం లేదు అని చెప్పి గమనించాలి. కింద స్థాయి వారు కదా అని చెప్పి నోరు జారారా, ఆ తదనంతమే మీ శత్రువులు మీరే తయారు చేసుకుంటున్నారు అని చెప్పి తస్మాత్ జాగ్రత్త ధనుసు రాశి జాతకులు అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. రాజ్యస్థానంలో బుధాదిత్య రాజయోగం, ప్రమోషన్స్ రాబోతున్నాయి. లాభస్థానంలో శుక్ర భగవానుడు, నూతన వాహనాలు, బంగారు ఆభరణాలు, క్రయ విక్రయాలు, ఆనందం, ఆధ్యాత్మికతం ధనుసు రాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, జర్నలిస్టులు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాల్లో ఉండబడిన వారందరికీ నూతనమైన సినిమా అవకాశాలు, కొత్త కొత్త పత్రికలలో అవకాశాలు రాబోతున్నాయి. కనుక వచ్చే అవకాశాన్ని ప్రతి చిన్న విషయాన్ని కూడా జాగ్రత్తగా సమయాన్ని సద్వినియోగపరచుకోండి. ధనుసు రాశి వారి తిరుగులేనటువంటి విజయకేతనం ధనుసు రాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి.